కేంద్ర ప్రభుత్వం కులగణన చేయకుండా కేవలం ఎవరికో మాటిచ్చామని నెపంతో వర్గీకరణ బిల్లును ఆమోదించారని వర్గీకరణ వ్యతిరేక సంఘం నాయకులు ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మాల మహానాడు జిల్లా కన్వీనర్ రేకం శ్రీరాములు, దుబ్బాక అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కాల్వలింగం, PSCC vice chairman Kalva Naresh మాట్లాడారు. అన్నదమ్ముల్లా కలిసి ఉన్న తమ మధ్య చిచ్చుపెట్టి తమ స్వార్థం కోసం కేంద్ర ప్రభుత్వం వర్గీకరణ బిల్లును ఆమోదించిందన్నారు. దీంతో తమ పిల్లల భవిష్యత్తుపై ప్రభావం పడే ప్రమాదం ఉందన్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల 21న తలపెట్టిన భారత్ బంద్ను అన్ని వర్గాల ప్రజలు, వ్యాపారస్తులు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా దుబ్బాక నియోజకవర్గం నుండి ప్రతి ఒక్కరూ బంద్లో పాల్గొని తమకు సహకరించాలన్నారు. సుప్రీంకోర్టు పునర్ ఆలోచించి తమకు న్యాయం జరిగే విధంగా తీర్పు మార్చాలని కోరారు. తమకు న్యాయం జరిగే వరకు అలుపెరగని పోరాటానికి తామందరం కలిసికట్టుగా ముందుకు సాగుతామని పేర్కొన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు ఆశస్వామి, లింగం నాయకులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ నిర్ణయం తీసుకున్న ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ బంద్ను మాల మహానాడు ఆధ్వర్యంలో అందరూ జయప్రదం చేయాలని దుబ్బాక అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ ద్వారా ఎస్సీలు అనాయకతకు గురై అన్ని రంగాల్లో విఫలమవుతారు కాబట్టి ఎస్సీ వర్గీకరణను వెంటనే సుప్రీంకోర్టు నిలిపివేసి ఎస్సీలకు సమన్వయం చేయాలని కోరుతూ దుబ్బాక మాలల పక్షాన, అంబేద్కర్ సంఘం పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.
21 నాడు రాష్ట్ర కమిటీ ఏదైతే పిలిపించిందో ఆ పిలుపు మేరకు 21 నాడు సిద్దిపేట జిల్లా బంద్కు పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలుపుతూ అన్ని వర్గాలు కలిసి రావాలని చెప్పి ఏదైతే మా వర్గీకరణ అంశం ఏదైతే మోడీ గారు ప్రస్తావించారో ఆ దాంట్లోనే అన్నదమ్ముల్లా కలుసున్న మమ్మల్ని విడదీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ కూడా కొంతమంది సోదరులు కూడా మద్దతు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే క్రీమ్లేయర్ పద్ధతి అందరికీ ఒకటే, వాళ్ళు కూడా స్పందిస్తూ ఉన్నారు. ఇక్కడ లోకల్ సిద్దిపేట జిల్లాకు సంబంధించిన సోదరులు కూడా కలిసి రావాలని చెప్పి ఈ బంద్కు, ఎందుకంటే భవిష్యత్తులో పిల్లలకు, వారి పిల్లలకైనా మా పిల్లలకైనా క్రిమిలేయర్ పద్ధతిని వ్యతిరేకించాల్సిందే ఖచ్చితంగా. ఒకసారి పొందితే మళ్ళీ అది రాజ్యాంగంలో పొందుపరిచే ప్రమాదం ఉంది కాబట్టి మీరు కూడా కలిసి రావాలి, ఈ బంద్కు పూర్తిగా మద్దతు తెలపాలని చెప్పి తెలియజేస్తున్నా.
కేంద్ర ప్రభుత్వం మాలా మాదిగలకు ఎలాంటి కులగణన చెయ్యకుండా ఒంటెద్దు పోకడతో కొంతమందికి మాటిచ్చినామనే కారణంతో ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేసి అన్నాదమ్ముల లెక్క కలసిమెలిసి ఉన్న మా మధ్యలో ఈరోజు చిచ్చు పెట్టింది ఈరోజు బీజేపీ పార్టీ. ఒకటి ఆలోచన చేయాలి మిత్రులారా, భారత స్వతంత్రం తర్వాత భారత రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా మాలలు మాదిగలు అందరూ కూడా అన్నదమ్ముళ్ళే ఉండాలని చెప్పేసి ఆర్టికల్లో రాసినటువంటి విషయాలను ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం అనగదొక్కి భారత రాజ్యాంగాన్ని తురిపేసే విధంగా ఉందని చెప్పేసి మనకు మొన్న అటు సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి తీర్పు ద్వారా స్పష్టంగా అర్థమైంది. దీనికి మేము అందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈ నెల 21వ తారీఖు మంగళవారం రోజున జరిగే భారత్ బంద్లో అందరం మాలలం ఏకమైతాం, ఏకమయ బంధును విజయవంతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.